మీ దగ్గర సపోజ్ అనుకుందాం, మీ దగ్గర క్యాష్ ఉంది, చేతిలో క్యాష్ ఉంది, మీరు బ్యాంక్లో డిపాజిట్ చేయాలనుకుంటున్నారు. సో ఒక రోజులో ఎంత క్యాష్ మీరు పాన్ కార్డ్ అవసరం లేకుండా డిపాజిట్ చేయొచ్చు?
బిలో ఫిఫ్టీ థౌజండ్ అండి.
ఫెంటాస్టిక్, సూపర్ అండి, సూపర్. ఒకవేళ ఫిఫ్టీ థౌసండ్ దాటి మీ దగ్గర పాన్ కార్డ్ కూడా ఉంది, మీరు ఫిఫ్టీ థౌసండ్ దాటి డిపాజిట్ చేయాలనుకుంటే ఎంతవరకు డిపాజిట్ చేయొచ్చు?
ఎంతైనా చేయొచ్చండి.
ఎంతైనా చేయొచ్చు, కానీ ఎంతవరకు చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ వారి యొక్క దృష్టి మీ మీద పడదు?
త్రీ ల్యాక్స్ వరకు అండి.
దగ్గరలో వచ్చారు two lakhs.
Two lakhs.
So two lakhs అనేది ఒక రోజుకైతే దాదాపు ఒక వన్ ఇయర్కి ఎంత క్యాష్ లిమిట్ ఉంటుంది? అంటే ఒక వన్ ఇయర్లో ఎంత క్యాష్ మనం బ్యాంక్లో డిపాజిట్ చేసుకోవడానికి అనుమతి ఉంది, ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ వారి టెన్షన్ లేకుండా?
ఫిఫ్టీన్ ల్యాక్స్ అనుకోండి. టోటల్గా అయితే twenty four lakhs
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. సారీ, ఎంత అన్నారు?
twenty four lakhs up to
మీకు ఆప్షన్ ఇస్తానండి, ten lakhs, fifteen lakhs, twenty lakhs.
fifteen lakhs అండి.
Correct answer వచ్చి టెన్ ల్యాక్స్ అండి. టెన్ ల్యాక్స్ దాటి కూడా చేయొచ్చు మీరు అన్నట్టుగా, కాకపోతే ఇన్కమ్ ట్యాక్స్ దృష్టి వారి పడుతుంది, జస్టిఫికేషన్ ఇచ్చుకోవాలి. టెన్ ల్యాక్స్ వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. గుడ్ జాబ్ అండి. <laughs>